దేవాలయ నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చే దేవుడు కదా. అంటే సొలొమోన్ మహారాజు అంటాడు కదా, భూమి నీ ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం, హస్తకృత ఆలయాల్లో నీవు నివసించే దేవుడు కాదు, కానీ ఎవరైనా సరే నీ నామమును ప్రార్థించుకోవటానికి ఏర్పాటు చేయబడినటువంటి స్థలం అది, ఆ ఆలయం యొక్క ప్రాముఖ్యత. అయితే ఆలయంలో ఉన్న తర్వాత, ప్రార్థించుకున్న తర్వాత, వాక్యం తెలుసుకున్న తర్వాత దేవుడు అల్టిమేట్ గా ఈ దేహం అనే దేవాలయం కట్టించడానికి ఈ ఆలయం ద్వారా, అంటే పరలోకపు గవిని అంటాడు కదా యాకోబు ఆదికాండంలో, అది ఒక పరలోకపు గవిని లాంటిది. ఆ పరలోకపు గవినిలో ఆగిపోమని దేవుడు అంటలేదు, కానీ ఆ నిచ్చెన మించి దేవదూతలు ఎక్కి ఎలాగైతే దిగుతున్నారో మనం కూడా ఆ పరలోకపు ప్రాంతానికి వెళ్ళటానికి ఇది ఒక గవినిగా ఉపయోగించుకోవాలి, అంతే తప్పించి దేవాలయ కట్టడాల కోసం. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ రోజుల్లో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి